Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar T V. నేను మీ భోగసాగర్.
తర్వాత ఒక పాయింట్ ఉంది, పాయింట్ ఏ, పాయింట్ బి. ఇది పాయింట్ ఏ, ఇది కూడా పాయింట్ బి. ఇది ఏమవుతుంది? ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎండ్ అవుతుంది.
Line segment.
Good. So line segment ఆ పాయింట్కి రెఫరెన్స్ చేసి మీరు గుర్తు పెట్టుకోవాలి. అందుకే మనం రే రాసేటప్పుడు
వంట వంట చేసేవాడు.
గార్డెన్ అంటే ఏంటి? కిచెన్, కిచెన్ వంట చేసేది. గార్డెన్, గార్డెన్ అంటే పూలా.
పూలు పూలు గార్డెన్.
సో కిచెన్ గార్డెన్ వాళ్ళని ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
చేపిస్తాను డెఫినెట్లీ మేడం, డెఫినెట్లీ ఈరోజు చేపిస్తాను.
కిచెన్ గార్డెన్ ఏంటి అండ్ వాళ్ళ ద్వారా చేపించండి, పిల్లల ద్వారా. ఏం చదువుతున్నారు?
మ్యాథ్స్.
మ్యాథ్స్లో ఏమి? Line segment. అచ్చా, అక్కడ కూడా సేమ్.
అది నైన్త్ క్లాస్ మేడం, ఇది సిక్స్త్ క్లాస్.
సరే, రే ఏంటి, లైన్ సెగ్మెంట్ ఏంటి? పాయింట్ తర్వాత ఇంకా ఒక రే, ఒక లైన్, ఒక line segment. Line segment, line
Line segment అంటే ఏ టు బి.
కరెక్ట్.
రే అంటే యారో మార్క్స్ సేమ్ ఉంటే రే.
సేమ్ ఉంటే
అంటే మేడం.
చెప్పు. ఇది లైన్, ఇది లైన్. ఇది ఎవరైనా explain చేస్తారా?
Straight line, straight line.
ఇక్కడ నుంచి.